సీనియర్ హీరో విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అటాక్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారు. కన్న కూతురు మరణంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైన సినిమాలను telugu ప్రేక్షకులకు అందించారు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ముక్కుసూటి మనిషి. ఏదైనా ముఖం మీద చెప్పేయడం ఆయన నైజం. రాజేంద్ర ప్రసాద్ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియదు. ఆయన కుటుంబం నుంచి ఎవరు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్గా మారింది. ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవస్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఓ పాట రాశారు. దాని గురించి వివరిస్తూ, అమ్మ లేనివాడు కూతుర్లో అమ్మను చూసుకుంటాడు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా కూతుర్లో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటలు లేవు. ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఈ సినిమాలోని అమ్మ పాటను తన కూతురిని ఇంటికి పిలిపించి నాలుగు సార్లు వినిపించాను అని అన్నారు రాజేంద్ర ప్రసాద్. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్నుమూయడంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. సీనియర్ హీరో విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అటాక్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారు. కన్న కూతురు మరణంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైన సినిమాలను telugu ప్రేక్షకులకు అందించారు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ముక్కుసూటి మనిషి. ఏదైనా ముఖం మీద చెప్పేయడం ఆయన నైజం. రాజేంద్ర ప్రసాద్ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియదు. ఆయన కుటుంబం నుంచి ఎవరు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్గా మారింది. ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవస్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఓ పాట రాశారు. దాని గురించి వివరిస్తూ అమ్మ లేనివాడు కూతుర్లో అమ్మను చూసుకుంటాడు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా కూతుర్లో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటలు లేవు. ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఈ సినిమాలోని అమ్మ పాటను తన కూతురిని ఇంటికి పిలిపించి నాలుగు సార్లు వినిపించాను అని అన్నారు రాజేంద్ర ప్రసాద్. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్నుమూయడంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. సీనియర్ హీరో విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అటాక్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారు. కన్న కూతురు మరణంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైన సినిమాలను telugu ప్రేక్షకులకు అందించారు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ ముక్కుసూటి మనిషి. ఏదైనా ముఖం మీద చెప్పేయడం ఆయన నైజం. రాజేంద్ర ప్రసాద్ పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియదు. ఆయన కుటుంబం నుంచి ఎవరు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టలేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్గా మారింది. ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవస్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఓ పాట రాశారు. దాని గురించి వివరిస్తూ అమ్మ లేనివాడు కూతుర్లో అమ్మను చూసుకుంటాడు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా కూతుర్లో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటలు లేవు. ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఈ సినిమాలోని అమ్మ పాటను తన కూతురిని ఇంటికి పిలిపించి నాలుగు సార్లు వినిపించాను అని అన్నారు రాజేంద్ర ప్రసాద్. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్నుమూయడంతో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.